తిరుపతి జిల్లా గూడూరు పట్టపగలే వీధి దీపాల వెలుగులు పట్టించుకోని అధికారులు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో గాంధీనగర్ ప్రాంతంలో గతంలో మంజూరు చేసిన జగనన్న కాలనీలో పట్టపగలే వీధి దీపాలు వెలుగుతున్న విద్యుత్ అధికారులు పర్యవేక్షణ కరువై వారి నిర్లక్ష్యాన్ని ఎత్తి చూపుతున్నాయి. గత నెల రోజులుగా ఇదే పరిస్థితి నెలకొందని సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు స్థానికులు చెబుతున్నారు. దీంతో విలువైన విద్యుత్ వృధా అవుతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వీధి దీపాల నిర్వహణలో ఉన్న సమస్యలను విద్యుత్ సిబ్బంది పట్టించుకోవడం లేదని పలువురు విమర్శిస్తున్నారు. గ్రామాల్లో వీధి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. పగలు రాత్రి తేడా లేకుండా వెలుగుతూ ఉండడంతో వందలాది యూనిట్లు విద్యుత్ వృధా అవుతోంది. ప్రభుత్వం నిరంతరం విద్యుత్ని అందించడానికి వేల కోట్లు వెచ్చిస్తున్న విద్యుత్ను ఆదా చేయాల్సిన సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక్క నెల ఆలస్యమైనా చెల్లించకున్నా పేదల గృహ విద్యుత్ బిల్లు చెల్లించకుంటే విద్యుత్ సరఫరా నిలిపివేసి ఆ శాఖ సిబ్బంది ఈ విధంగా విద్యుత్ వృధా అవుతూ ఉంటే పట్టించుకోకపోవడంపై అధికారుల నిర్లక్ష్యం ఏపాటితో అర్థమవుతుందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆయా ప్రాంతాల్లో వీధి లైట్లను పట్టపగలు వెలగకుండా రాత్రులు మాత్రమే వెలిగేలా సక్రమంగా నిర్వహణ చర్యలు తీసుకోవాలని, విద్యుత్ వృధాను అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.